Nagarjuna Sagar కుడి కాల్వకు నీరు విడుదల చేసుకున్న ఏపీ ఇరిగేషన్ అధికారులు డిఈ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఐదు వందల క్యూసెక్కుల చొప్పున నీటిని విడుదల చేసుకుంటున్నారు. ప్రాజెక్టు అధికారులకు కేఆర్ఎంబీకి సమాచారం ఇవ్వకుండా నీటి విడుదల చేసుకున్నారు ఏపీ ఇరిగేషన్ అధికారులు. ఏపీ అధికారుల తీరుపై కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఫిర్యాదు చేశారు తెలంగాణ అధికారులు. ఇప్పటికే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు యాభై టీఎంసీలకు పైగా తరలించారు ఏపీ అధికారులు. Nagarjuna Sagar కుడి కాల్వకు నీరు విడుదల చేసుకున్నారు ఏపీ ఇరిగేషన్ అధికారులు. డిఈ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నీటిని విడుదల చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. Vijayabhaskar.
Swathi, Krishna జలాలను వినియోగించుకునే విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మరొకసారి Nagarjuna Sagar వివాదాలకు వేదికగా మారింది. కేఆర్ఎంబి అనుమతి లేకుండానే కుడి కాలువకు ఏపీ అధికారులు నీటిని విడుదల చేశారని ఈ విషయంపై తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులు అభ్యంతరం తెలిపారు. ముఖ్యంగా ప్రధానంగా ఎప్పుడైనా నీటి విడుదలకు సంబంధించి కేఆర్ఎంబికి సమాచారం అందించాలి. కుడి కాలువకు సంబంధించి అయినా సరే, ఎడమ కాలువకు సంబంధించి అయినా ఏ ఎవరైనా సరే కుడి కేఆర్ఎంబికి ప్రతిపాదనలు పంపాలి. వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు వచ్చిన తర్వాత మాత్రమే నీటిని విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఏపీ సంబంధించిన ఇరిగేషన్ అధికారులు కుడి కాలువకు నీటిని విడుదల చేసుకోవడంపై తెలంగాణ ఇరిగేషన్ అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కేఆర్ఎంబికి ఎందుకు ప్రతిపాదనలు పంపలేదు, కేఆర్ఎంబి ప్రతిపాదనలు దాన్ని అనుమతి మళ్ళీ ఇక్కడ ప్రాజెక్ట్ అంతా నిర్వహణ అంతా కూడా తెలంగాణ అధికారుల చేతుల్లోనే ఉంది కాబట్టి తెలంగాణ అధికారులు సమక్షంలోనే ఈ నీటి విడుదల జరగాలి. అంటే ఏపీ అధికారులు తెలంగాణ అధికారుల సమక్షంలో నీటి విడుదల జరగాలి. కానీ అదంతా కూడా అదంతా కాదని కేవలం ఏపీకి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు రావడం, ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల విడుదల చేయడంతో పాటు మరికొద్ది రోజుల్లోనే ఆ నీటి విడుదలను పెంచేందుకు సన్నద్ధమవుతున్నారని తీవ్రంగా పరిగణించింది. దీనికి సంబంధించి కేఆర్ఎంబికి లేఖ కూడా రాసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా నీటిని విడుదలను ఏ విధంగా ఈ ఈ విధంగా నీటిని విడుదల చేయడాన్ని తెలంగాణ అధికారులు తప్పుపట్టారు. ఈ వెంటనే ఈ ప్రక్రియను నిలుపుదల చేయాలని కూడా చేశారు. అంతేకాకుండా కేఆర్ఎంబి దృష్టిలో ఈ నీటి విడుదల అంశం ఉందా లేదా అనేది కూడా కేఆర్ఎంబిని అడిగిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి కేఆర్ఎంబి కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. అయితే కేఆర్ఎంబి ఏ విధంగా స్పందించిన అంశం ఏ విధంగా స్పందించిన అనే అంశానికి సంబంధించి ప్రాజెక్ట్ అధికారులు అయితే చెప్పడం లేదు. కానీ ఈ వ్యవహారాన్ని కేఆర్ఎంబి కూడా కొంచెం సీరియస్ గా పరిగణించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా Nagarjuna Sagar కుడి ఎడమ కాలువ నీటి విడుదల అంశం మరోసారి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదానికి అయితే కారణమైందని చెప్పొచ్చు. Swathi.
Right Vijayabhaskar, thanks for the updates.
Nagarjuna Sagar కుడి కాలువకు నీరు విడుదల చేసుకున్నారు ఏపీ ఇరిగేషన్ అధికారులు. డిఈ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఐదు వందల క్యూసెక్కుల చొప్పున నీటిని విడుదల చేసుకుంటున్నారు. ప్రాజెక్టు అధికారులకు కేఆర్ఎంబీకి సమాచారం ఇవ్వకుండా నీటి విడుదల చేసుకున్నారు ఏపీ ఇరిగేషన్ అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధీర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సుధీర్, ఇప్పుడు సాగర్ నుంచి నీటి తరలింపు మొన్న పోతిరెడ్డిపాడు నుంచి యాభై టీఎంసీలు తరలించారు. ఈ వ్యవహారంపై కేఆర్ఎంబీ ఎలా స్పందించే అవకాశం కనిపిస్తోంది?
ఏపీ ప్రభుత్వం, ఏపీ ఇరిగేషన్ శాఖ అధికారులు చేస్తున్న చర్యల వల్ల ఇటు రెండు రాష్ట్రాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం ఏపీ అధికారులు చేసిన నీటి విడుదలకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. గతంలోనే అంటే రెండు రోజుల క్రితం పోతిరెడ్డిపాడుకు సంబంధించి చూస్తున్నట్లయితే దాదాపు యాభై టీఎంసీల నీటిని అటు తరలించకపోయినట్టుగా కూడా తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు ఇప్పటికే కేఆర్ఎంబీకి కంప్లైంట్ చేశారు. ఈ రోజు చూస్తున్నట్లయితే ఆ నాగార్జున సాగర్ కుడి కాలువకు సంబంధించి ఐదు వందల క్యూసెక్ల నీటిని తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కేఆర్ఎంబీ నుంచి కానీ లేకపోతే కేంద్ర జలశక్తి శాఖ నుంచి కానీ ఎలాంటి అనుమతి అయితే లేదు. ముందస్తుగా ఇరు రాష్ట్రాల ఇరిగేషన్ శాఖ అధికారులు చర్చించుకున్న తర్వాత దాన్ని కేఆర్ఎంబీ బోర్డులో పెట్టిన తర్వాత కేఆర్ఎంబీ బోర్డు అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. కేఆర్ఎంబీ బోర్డుకు తెలియకుండానే ఏపీ పూర్తి స్థాయిలో ఇలాంటి నిర్ణయాలు అంటే వన్ సైడెడ్ నిర్ణయాలు తీసుకుంటుంది, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటుంది. దీని ద్వారా ఇటు తెలంగాణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో రెండు రాష్ట్రాల మధ్య కూడా ఆ ఈ స్నేహపూర్వక వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే లేదు. ఇప్పటికే కృష్ణా బోర్డు కృష్ణా బోర్డుకు పలు దఫాలుగా కూడా ఏపీ చేస్తున్న ఏపీ ఇరిగేషన్ శాఖ అధికారులు చేస్తున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి, అక్రమ ప్రాజెక్టులకు సంబంధించి కూడా తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు కేఆర్ఎంబీ బోర్డుకు అదేవిధంగా కేంద్ర జలశక్తి శాఖ కూడా కంప్లైంట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇటు నాగార్జున సాగర్ నుంచి నీటిని తరలించకపోవడం కావచ్చు, పోతిరెడ్డిపాడుకు యాభై టీఎంసీల నీటిని తరలించకపోవడానికి సంబంధించి కూడా ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు కృష్ణా బోర్డుకు కంప్లైంట్ చేశారు. దీనికి సంబంధించి త్వరలోనే కృష్ణా బోర్డు ఒక సమావేశం ఏర్పాటు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం విరివిగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి కొంత ప్రాజెక్టులలో నీటి నిల్వ అనేది కనిపిస్తూనే ఉంది. ఎగువ ప్రాంతం నుంచి కూడా నీటి ప్రవాహం ఎక్కువగా వస్తుండటంతో అన్ని రిజర్వాయర్లో కూడా నీరు సమృద్ధిగానే ఉంది. దాదాపుగా హై లెవెల్ కు నీటి సామర్థ్యానికి మించి కూడా నీరంతా తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఎక్కడికక్కడ రిజర్వాయర్ల నుంచి కిందికి నీటిని తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ కు సంబంధించి చూస్తున్నట్లయితే కుడి కాలువకు సంబంధించి ఇటు ఏపీకి నీటి విడుదల ఉంటుంది, ఎడమ కాలువకు సంబంధించి తెలంగాణకు నీటి విడుదల ఉంటుంది. ఏదైనా కానీ బోర్డు సమక్షంలోనే నిర్ణయం జరగాల్సి ఉంటుంది.
Right
కృష్ణా బోర్డు మధ్యవర్తిగా ఉంటుంది. కృష్ణా బోర్డు రెండు రాష్ట్రాలకు సమన్వయం చేయాల్సి ఉంటుంది. దానికోసం ఒక సమావేశం, ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని నీటి వాటాల పంపిణీ కావచ్చు, లేకపోతే దానికంటే ముందుగానే వారి వారి దగ్గర నుంచి కృష్ణా బోర్డు నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.
Okay
ఈ అనుమతి తీసుకోకుండా ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దీనిపై తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీని దీనికి సంబంధించి కృష్ణా బోర్డు కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. Swathi.
right Sudheer, thanks for the updates.